గుడ్లని మనం ఈ ఇంక్యుబేటర్ ద్వారా అయితే పొదిగించడం జరుగుతుంది. ఇది మెకానిజం ఎట్లా నడుస్తుంది ఏందనేది చూద్దాం. ఇప్పుడు మన ఇంక్యుబేటర్ వచ్చేసి ఇది మూడు వేల గుడ్ల కెపాసిటీ. ఇది ఏంటంటే ఫుల్ ఆటోమేటిక్. ఇది ఇప్పుడు మనకు గుడ్లు ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి మనకి ఈ విధంగా రొటేట్ అవుతుంది. ఇప్పుడు నేను మిషన్ ఆన్ చేసినాను మీకు చూపించడం కోసం అని చెప్పి. ఇట్లా ఈ విధంగా రొటేట్ అవుతుంది. ఈ విధంగా మనకు గుడ్లు అయితే ఎవ్రీ గంటకు ఒకసారి, ప్రతి గంటకు ఒకసారి ఈ విధంగా రొటేట్ అవుతూ ఉంటుంది. గుడ్డులో పిల్ల తయారయ్యేటప్పుడు కోడి కింద కూడా ఇదే మెకానిజం ఉంటుందండి. కోడి కూడా మనకు గంటకు ఒకసారి గుడ్లని తిప్పుతూ ఉంటుంది. అదే విధంగా దీంట్లో కూడా సిస్టమ్ ఎవ్రీ గంటకు ఒకసారి ఈ విధంగా గుడ్లు అనేది అయితే మనకు రొటేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుంటే ఇప్పుడు మనం పెట్టిన గుడ్లు ఇక్కడ డేట్లు వేసి పెట్టినాము. అంటే ఈ డేట్ నుంచి పంతొమ్మిది రోజుల వరకు పైన గుడ్లు ఉంటాయి మిషన్లో. తర్వాత పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు రోజులు మాత్రం గుడ్లు అయితే కిందికి మనము షిఫ్ట్ చేయడం జరుగుతుంది హ్యాచర్లోకి. ఈ విధంగా హ్యాచింగ్ అవుతాయండి టోటల్ ఎగ్స్. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని మీరు గమనించినట్టుంటే ఇక్కడ కొన్ని మొక్క పలగొట్టుకుంటూ ఉన్నాయి. ఇగో కొద్ది కొద్దిగా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది, హోల్ పెడతా ఉన్నాయి లోపటి నుంచి. ఈ రేపటి వరకల్లా మనకు ఈ గుడ్లన్నీ మనకు పిల్లలు అవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మన దగ్గర వచ్చినటువంటి గుడ్లను అయితే ప్రతి ఐదు రోజులకు ఒకసారి లోడ్ చేసుకుంటూ దాని తర్వాత పంతొమ్మిదో రోజు, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు రోజులు కింద పెట్టడం జరుగుతుంది. ఈ పిల్లలు అయిన తర్వాత ఇవి ఆరిపోవడానికి ఒక రోజు టైం పడుతుందండి. ఇవి ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ మనం బ్రూడింగ్ దాంట్లోకి షిఫ్ట్ చేస్తాం.